5:38 అవుతుంది టైము. ఇక్కడ ఇల్లు అయితే నేను పూర్తిగా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇది తొలి ఏకాదశి రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మీ అందరూ కూడా మీ కుటుంబంతో పాటు తొలి ఏకాదశి పండుగ మంచిగా జరుపుకొని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ నన్ను అమ్మ అయితే కల్లాపు చల్లుకోవడానికి అయితే తయారు చేసుకుంటుందండి. రంగు నీళ్ళతోటి అలుకుతుంది. అప్పట్లాగా ఇప్పుడు మట్టితో మట్టి నేల మీద ఎవరు కల్లాపు చల్లుతున్నారండి, గచ్చులు కాబట్టి ఇక్కడ కలర్ నీళ్ళతోటి అమ్మ అలుకుతూ ఉంది. ఇంకా అలకడం అయితే పూర్తయిపోయిందండి. మనమైతే ముగ్గు వేసేసుకుందాం. ముగ్గు అయితే నేను ఇక్కడ వేసేస్తున్నా, ఏదో సింపుల్గా అలాగా వేస్తున్నానండి. మీరందరూ కూడా ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఛానల్ ఇంకొంచెం ముందుకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నా ముగ్గు అయితే పూర్తి అయిపోయిందండి. ముగ్గు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే ఇక్కడ మనము స్నానాలకైతే వేడి నీళ్ళు కాంచుకుందామండి. వేడి నీళ్ళ కోసం అయితే నేను పొయ్యి వెలిగించేసాను. పొయ్యి కూడా సరిగ్గా మండట్లేదు. 2 డేస్ నుంచి వర్షం పడుతూ ఉంది లైట్గా, అందుకోసం పుల్లలు అయితే తడిచిపోయాయి. ఎలాగోలాగా పొయ్యి అయితే వెలిగించేసాను. నీళ్ళు కూడా కాగిపోయాయండి. మేమైతే రెడీ అయిపోయాం స్నానాలు చేసేసి. పిల్లల్ని కూడా స్నానాలు చేయించి రెడీ చేసేసానండి. పూజకైతే లేట్ అయిపోతుంది కాబట్టి మనం పూజ అయితే చేసేసుకుందాం. పూజ సామాగ్రి మొత్తం కూడా నేను నైటే క్లీన్ చేసి పెట్టుకున్నామండి ముందు రోజు. హడావిడి లేకుండా ఉంటుంది పండగ రోజు అని. మా పూజ అయితే ఇలాగా కంప్లీట్ చేసేసుకున్నామండి సింపుల్గా. ఇంకా మన ఊర్లో ఉన్న కోదండరామయ్య స్వామిని దర్శించుకోవడానికి అయితే బయలుదేరదాం పదండి. ఇదేనండి మా కోదండరామయ్య స్వామి గుడి. రాముల వారికి నైవేద్యంగా కొద్దిగా శనగలు, బెల్లము, టెంకాయ నైవేద్యంగా తీసుకెళ్తున్నానండి. ఇదేనండి గుడి. మనస్ఫూర్తిగా రామయ్యను అందరూ బాగుండాలి భగవంతుడు, అందరిలో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రామయ్యకు నైవేద్యం అయితే సమర్పించుకుంటున్నాం. అలాగే అమ్మ పసుపు కుంకుమ పూలతోటి దేవునికైతే సమర్పిస్తూ ఉందండి. ఇక్కడ దీపం కొండెక్కకుండా కొద్దిగా మనము సమురు వేసేసుకుందాం. ఊర్లో అందరూ కూడా పూజ అయితే ముందే చేసేసి వెళ్ళారండి. దీపము కొండెక్కకుండా కొద్దిగా సమురు వేసుకుందాం. మా పూజ కూడా మేము పూర్తి చేసుకొని రామయ్యకు టెంకాయ అయితే కొట్టేసామండి. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఊర్లో ఉన్న పోలేరమ్మ తల్లి దర్శనానికి అయితే బయలుదేరామండి. పోలేరమ్మ తల్లికి నైవేద్యంగా పొంగలంటే చాలా ఇష్టం కదండి. అందుకే అమ్మ పొంగల్ అయితే తయారు చేసి బోనం అయితే తీసుకెళ్తూ ఉంది అమ్మవారికి.
ఇదేనండి మా పోలేరమ్మ తల్లి గుడి. పోలేరమ్మ తల్లి కూడా పసుపు, కుంకుమ, పొంగలి, పసుపు, ఆకు వక్క సమర్పించుకొని అమ్మనైతే దర్శించుకుందాం పదండి. మా ఊరి వారందరూ కూడా అమ్మవారి దర్శనానికి అయితే తరలి వచ్చారండి. మా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నామండి. ఇక్కడ జొన్న పేలాలతోటి లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇది తొలి ఏకాదశి రోజు అయితే చేయకూడదండి, ముందు రోజే తయారు చేసి పెట్టుకున్నాం. జొన్నలను కొద్దిగా వేడి నీళ్ళలో వేసి ఒక 2 మినిట్స్ వదిలేసిన తర్వాత ఒక పొడి బట్ట మీద బాగా ఆరబెట్టుకున్నామండి. ఆ జొన్నలని కొద్ది ఒక బాండి తీసుకొని వేడైన తర్వాత కొద్ది కొద్దిగా జొన్నలు వేసుకుంటూ ఇలా వేయించుకొని మూత పెట్టేసుకున్నామంటే అండి, బొరుగుల్లాగా పేలాలు మంచిగా తయారైపోతాయి జొన్నలతోటి. అన్నిటిని జొన్నలను కూడా మనం ఎన్ని తీసుకుంటామో ఆ జొన్నలన్నిటిని కూడా ఇలాగా పేలాలు తయారు చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ జొన్న పేలాలను అప్పట్లో అయితే విసిరే వాళ్ళండి, ఇప్పుడు ఎవరు విసురుతున్నారండి? ఇట్లా మిషన్ తోటి కానీ మిక్సీ తోటి కానీ పొడి చేసి పెట్టుకోండి. మనం వేయించుకున్న జొన్న పేలాలను మొత్తం కూడా ఇలాగ మెత్తగా పొడి చేసి పెట్టుకున్న తర్వాత దీనికి పాకానికైతే బెల్లం తీసుకుంటున్నా అండి. అమ్మ పడి జొన్న పేలాల పిండి తీసుకుంది కాబట్టి బెల్లము కేజీన్నర బెల్లం తీసుకున్నామండి. మీ స్వీట్కి తగ్గట్టుగా మీరు బెల్లం తీసుకోండి. అలాగే వాటరు పావు లీటర్ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాము. బెల్లం కరిగిన తర్వాత ఒక్క పొంగు రానివ్వాలండి. ఎక్కువ కూడా పాకం రాకుండా వస్తే ముదురు పాకంలాగా బాగోదు. పాకం వచ్చిన తర్వాత మనం పట్టుకునే ఈ జొన్న పేలాల పిండిని ఇందులో కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత లడ్డూలు అయితే చుట్టుకుంటున్నామండి. వేడి మీదనే మనమైతే లడ్డూలు చుట్టుకోవాలి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మీకు ఇష్టమైతే కొద్దిగా కొబ్బరి కూడా వేసుకోవచ్చండి తురుము బట్టి. అలాగే లడ్డూలు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా.